ముందు వీడియోలో కుజగ్రహపు పుట్టుక గురించి తెలుసుకున్నాము. కుజగ్రహపు విశిష్టత ఏమిటంటే బాలగ్రహ దోషాల పరిహారానికి సంతానం కోసం కుజగ్రహపు అనుగ్రహం ఉండాలి. తర్వాత కథలోకి వెళదాము. దక్షయజ్ఞగుండంలో ఆత్మాహుతి చేసుకున్న సతీదేవి హిమవంతుడు మరియు మేనాదేవికి కుమార్తెగా జన్మించింది. ఆ కారణంతో శివుడు హిమాలయాల్లో తన తపస్సును ప్రారంభించాడు. ఇది తెలిసిన పర్వతరాజుకు హిమవంతుడు కుటుంబ సమేతంగా శివ దర్శనానికి వెళ్ళాడు. శివుని సేవకై పరిచారకులతో పాటు తన కుమార్తె అయిన పార్వతీదేవిని కూడా శివ సన్నిధిలో ఉంచి తన స్వస్థలాన్ని చేరాడు. పార్వతీదేవి శివధ్యానం చేస్తూ శివుని సేవ చేస్తూ ఉండేది. శివుడు తన తపస్సులో నిమగ్నమైనాడు. తారకాసురుని జననము. కశ్యప మహర్షి దితి కుమారుడైన వజ్రాంగుడు భార్య వరంగి. వారిద్దరి తపస్సుకు ఇంద్రుడు లోకాలకు విపత్తు రాబోతుందన్న ఆలోచనతో వరాంగిని రకరకాలుగా బాధించాడు. ఆ కారణంతో తపస్సు పూర్తయిన వజ్రాంగుడు భార్య కోరిక మేర దేవతల అహంకారాన్ని నాశనం చేసే పుత్రునికై మళ్ళీ తపస్సు చేయ సంకల్పించాడు. అయితే బ్రహ్మ అడ్డగించి సమస్త దేవతలను గెలవగల పుత్రుడు కలుగుతాడని వరాన్ని ప్రసాదించాడు. తర్వాత వజ్రాంగుడు భార్యతో సహా ఆశ్రమానికి చేరుకున్నాడు. కొంతకాలానికి వరాంగికి మహాబలవంతుడైన పుత్రుడు జన్మించాడు. తల్లి దుఃఖాన్ని దాటించేవాడు కనుక కశ్యపుడు వానికి తారకుడు అని పేరు పెట్టాడు. అన్ని విద్యలలో ఆరితేరి నైపుణ్యాన్ని సంపాదించి రాక్షసులకు అధిపతి అయ్యాడు. దేవతలను పీడిస్తూ రాజ్యపాలన చేయసాగాడు. తారకాసురుని తపస్సు. కొద్ది కాలం తర్వాత తారకాసురుడు దానవ శ్రేష్ఠులను సమావేశపరిచాడు. వారితో, మనకు జాతి ధర్మం చేత దేవజాతితో శత్రుత్వం కలిగి అది పెరిగింది. వారిని ఎదుర్కోవాలంటే తపస్సు వల్లనే సాధ్యం. కనుక నేను తపస్సు చేయడానికి బయలుదేరతానని తెలియజేశాడు. తర్వాత ఒక పర్వతపు గుహలో తపస్సుకై ప్రవేశించాడు. ఆ గుహ విశేషమేమనగా దానిలో నిద్ర ఆహారాలు కానీ దాహం కానీ వగైరా ఏమీ లేకుండా రక్షించే మూలికలున్నాయి. అటువంటి గుహలో పంచపాశుపత మంత్రాలు జపిస్తూ తపస్సు చేయసాగాడు. ప్రతిరోజు తన దేహం నుండి కొంత మాంసాన్ని అగ్నిదేవునికి అర్పిస్తూ తపోరాశిలా మారాడు. కానీ అతని కోరిక మాత్రం క్రూరమైనది. అతని ఘోరమైన తపస్సుకు సంతసించి బ్రహ్మ ప్రత్యక్షమై వరాన్ని కోరుకో అనగానే తారకుడు రెండు వరాలు కోరుకున్నాడు. ఒకటి, బ్రహ్మాండంలో తానే బలవంతుడిగా మరియు మరణం లేకుండా అజరామరుడిగా ఉండాలని కోరుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, పుట్టినవాడికి మృత్యువు తప్పదు, కాబట్టి ఎవరి ద్వారా మృత్యువు రాదనుకుంటున్నావో వారిని తప్ప ఇతరుల నుండి చావు రాకుండా కోరుకో అన్నాడు. అప్పుడు తారకుడు తెలివిగా శివపుత్రుడైన ఏడేళ్ల కుమారుడు సేనాపతి అయి నాపై ఆయుధాన్ని ప్రయోగించినప్పుడే నాకు మరణం కలిగేలాగా కోరుకొనగా బ్రహ్మ ఆ వరాన్ని ప్రసాదించి అంతర్ధానమయ్యాడు. ఇక్కడ తారకునికి తెలియని రహస్యం ఒకటి ఉంది. అదేమిటంటే, సతీదేవి పార్వతీదేవిలా జన్మించి శివసేవ చేస్తున్నదని, త్వరలో శివపార్వతుల పెళ్లి జరిగి కుమార సంభవం జరుగుతుందన్న విషయం. తర్వాత తారకాసురుడు శోణితమనే నగరాన్ని చేరాడు. రాక్షస గురువైన శుక్రాచార్యుడు బ్రహ్మదేవుడి ఆజ్ఞానుసారం తారకాసురుని ముల్లోకాలకు రాజును చేశాడు. తారకుడు దేవతలను పీడిస్తూ వారి శ్రేష్టమైన వస్తువులను తీసేసుకున్నాడు. దేవతలందరూ శక్తిహీనులుగా తయారయ్యారు.